మరొక మాట కూడా, మరొక సంఘటన కూడా చూద్దాం. మరికొందరంట, రాజుల మొదటి పుస్తకం పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చూడండి. రాజుల మొదటి పుస్తకం పన్నెండవ అధ్యాయం. అప్పుడు రాజు పెద్దలు చెప్పిన ఆలోచన నిర్లక్ష్య పెట్టాను. చాలు. ఎవరి ఆలోచన నిర్లక్ష్య పెట్టారు? మనుషులు ఎవరి ఆలోచన నిర్లక్ష్య పెడుతున్నారు? అమ్మ, నీకు పెద్దలు తల్లిదండ్రులు లేరేమో, ఒకవేళ తల్లిదండ్రులు ప్రస్తుతం నీకు దగ్గరలో లేరేమో, కానీ పెద్దలు సంఘంలో పెద్దలు ఉంటారు, ఊర్లో కొంతమంది పెద్దలు ఉంటారు, నీకంటే వయస్సులో పెద్దవాళ్ళైన వాళ్ళు ఉంటారు. వాళ్ళు కొన్ని మంచి ఆలోచనలు ఇస్తూ ఉంటారు, వాళ్ళు కొన్ని మంచి పద్ధతులు చెప్తా ఉంటారు. పౌలు అన్నాడు, పెద్దనైన నేను అన్నాడు. పౌలు అన్నాడు, పెద్దనైన నేను అంటే దైవజనుడు ఎవరు? ఒక పెద్ద. సంఘ కాపరి ఎవరు? ఒక పెద్ద. సంఘంలో పెద్దలైన వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా నీ మేలు కోరిన వాళ్ళు ఉంటారు. వారి ఆలోచన నిర్లక్ష్య పెట్టొద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కుటుంబాలు బలహీనపడిన, కుటుంబాల్లో భార్య భర్తల మధ్య విభేదాలు వచ్చినా, తారతమ్యాలు వచ్చినా పెద్దలు పిలిపించండి, లేకపోతే దైవజను పిలిపించండి, మాట్లాడుకుందాం. నా వయసు చిన్నది కావచ్చు, కానీ నేను చాలా కుటుంబాలు ప్రార్థన పూర్వకంగా సమాధానపరిచిన కుటుంబాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను తెలుసా? నేను పెద్ద కాకపోయినా దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి, దేవుడిచ్చిన వాక్యమును బట్టి కొన్ని మాటలు మాట్లాడుతుంటే దేవుడు కుటుంబాలు కట్టుతూ వచ్చారు. మీ జీవితాలను కట్టడండి దేవుడు. యెరోబాము అనే ఒక రాజు, సొలొమోను కుమారుడు యెరోబాము. సొలొమోను కాలంలో రాజ్యం కొంతకాలం బాగా సాగింది, చాలా నెమ్మదిగా సమాధానంగా ఉంది. చివరి దినాలలో సొలొమోను యొక్క పరి ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చాయి, ప్రజలకు చాలా కష్టాలు వచ్చాయి. ఆ తర్వాత యెరోబాము రాజు అయ్యాడు. యెరోబాము రాజు అయినప్పుడు ప్రజలందరూ కోరుకున్నారు, అయ్యా మీ నాన్నగారి కాలంలో కొంతకాలం బాగానే ఉన్నాం, తర్వాత మీ నాన్నగారు చాలా ఒత్తిడి చేశారు, ప్రజల మీద పన్నులు ఎక్కువ వేశారు, కొంచెం చూసి వేయండి అయ్యా, కష్టం మీద బ్రతికేవాళ్ళం, మరి రెక్కాడితే కానీ డొక్క నిండని బ్రతుకులు మావి, ఎలాగైనా సరే మమ్మల్ని కొంచెం దృష్టిలో పెట్టుకోండి అని యెరోబాముతో మాట్లాడారు పెద్దలు, ఊర్లో కొంతమంది పెద్దలు.
అయితే యవనస్తుడైన యెరోబాము సరే చెప్తా, కొంచెం ఆలోచన చేసి చెప్తాను అనేసి ఆలోచన చేసి మరలా తనతో కూడా సహవాసం కలిగిన వారిని పిలిచాడంట. ఆ మాట కూడా మనం చదివితే బైబిల్లో ఆ మాట కనపడుతుంది చూడండి. అయితే తనతో కూడి తనతో కూడా పెరిగిన యవ్వనులను పిలిచి, ఎవరితో పిలిచాడట? తనతో కూడా. ఇప్పుడు త్రాగుబోతుడికి ఎవరు తోడవుతాడు చెప్పండి? మంచోడు తోడవుతాడా? దొంగోడికి దొంగోడే తోడవుతాడు, అవునా? అబద్ధికునికి అబద్ధికుడే తోడవుతాడు, పనికి మాలోనికి పనికి మాలోడే తోడవుతాడు. ఈ ఈ తనతో కూడా పెరిగిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, పనికి మాలోళ్ళు అంతా, పెద్దల మాట వినని వాళ్ళంతా, తల్లిదండ్రులు లక్ష్య పెట్టని వాళ్ళంతా, దేవుని పరిశుద్ధ దినాన్ని లక్ష్య పెట్టని వాళ్ళంతా కొంతమంది ఉన్నారు. పనికి మాల గుంపు ఒకటి ఉంది. ఆ గుంపులో ఈడొకడు, ఎవరు? యెరోబాము ఒకడు. ఈ యెరోబాము కూడా ఏం చేశాడంట? తనతో కూడా పెరిగిన కొంతమంది యవనస్తులు పిలిచి, పెద్దలు ఇలాగ అన్నారు, వాళ్ళకేదో కష్టాలు వచ్చాయట, శ్రమలు వచ్చాయట, ఏం చేస్తే బాగుంటుంది అంటే వాళ్ళు తోచిన ఆలోచన వాళ్ళు చెప్పారు. అయితే యెరోబాము పెద్దల ఆలోచనను త్రోసిపుచ్చెను, లేక నిర్లక్ష్య పెట్టెను. ఈరోజు ఒకవేళ నీకు జ్ఞానం ఉందనో, డబ్బు ఉందనో, హోదా ఉందనో, పరపతి పెరిగిందనో, పలుకుబడి ఉందనో, ఒక మంచి స్థాయిలో ఉన్నాననో పెద్దల ఆలోచన పక్కన పెడుతున్నావేమో, జాగ్రత్త. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీకు ఏ స్థాయిలో ఉన్నా పెద్దల ఆలోచనను నువ్వు లక్ష్య పెట్టాలి. లోకంలో ఒక సామెత ఉంది, పెద్దల మాట, మీరు చెప్పండి, పెద్దల మాట సద్దన్నం మూట అంట. అది చాలా ఆరోగ్యకరమైనది. జ్ఞానైన సొలొమోను అంటాడు, ఆలోచనకర్తలు అనేకులు ఉండుట ఆశీర్వాదకరం. ఆలోచన చెప్పేవాళ్ళు, పెద్దలైన వాళ్ళు ఆలోచనలు చెప్తారు.
కొంతమందికి పెళ్లి పత్రికలు ఇచ్చేటప్పుడు పెద్దల దగ్గరికి వెళ్ళి కూర్చుంటారు. మన వాళ్ళు ఎవరు, మన వాళ్ళు ఏ ఏ ఊర్లో ఉన్నారు, మన కుటుంబాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎవరెవరికి ఇవ్వాలి పత్రికలు, ఎవరిని ఎవరిని పిలిపించాలి అని పక్కన కూర్చొని అడుగుతారు. అయినా వాళ్ళను మాత్రం మనకు చాలా ప్రాముఖ్యమైంది, వాళ్ళు వాళ్ళని మాత్రం మర్చిపోవద్దు, వాళ్ళకి ఖచ్చితంగా చెప్పు. ఒకవేళ ఇంటికాడ లేకపోతే మరి ఇంటికాడ ఉండే సమయంలో వెళ్ళి చెప్పిరా, వాళ్ళు చాలా ముఖ్యమైన వాళ్ళు. వాళ్ళు ఈ మధ్య బంధాలు దిగిపోయాయి కానీ చెప్తారా చెప్పరా? చెప్పామా లేదా? దేవునికి స్తోత్రం. ఒక మాట చెప్తాను మీకు. బైబిల్లో మోసే అనే ఒక దైవజనుడు ఉన్నాడు. ఎంతమంది తెలుసు మోసే దైవజనుడు? చేతులు ఎత్తి హల్లెలూయా చెప్తారా? యేసయ్యకు స్తోత్రం చెప్దామా? మోసే అనే దైవజనుడు ఉన్నాడు. మా మంచి జ్ఞానం కలిగిన వాడు. ఆరు లక్షల కాల్బలాన్ని పాదచాలు నడిపించిన యోధుడు, దేవునితో డైరెక్ట్గా మాట్లాడగలిగిన సమర్థత కలిగిన వాడు, ఫరో రాజు ఎదుట ధైర్యంగా నిలబడి చాలా తెలివిగా మాట్లాడిన వాడు మోసే. నేను చెప్పేది ఏది రాంగ్ లేదు కదండి. అంత జ్ఞాని అయినా, అంత నాయకత్వం వహించిన మోసే గారికి వాళ్ళ మామ ఒక ఆలోచన ఇచ్చాడు. పరిశుద్ధ గ్రంథంలో చూద్దాం. పరిశుద్ధ గ్రంథంలో ఆ మాటలు మనం చూద్దాం. నిర్గమకాండం పద్దెనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. కాబట్టి నా మాట వినుము, నేను నీకు ఒక ఆలోచన చెప్పేదను, దేవుడు నీకు తోడై ఉండును. ప్రజల పక్షమున నువ్వు దేవుని సముఖమందు ఉండి వారి వాద్యములను దేవుని యొద్దకు తేవలెను. యిత్రో పేరు చెప్పండి, ఆయన పేరు యిత్రో అని మోసే గారికి పిల్లనిచ్చిన మామగారు ఏదో చుట్టసుపురిగా వచ్చి కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత మోసే గారి దగ్గరికి కొంతమంది పంచాయతీ కోసం వస్తున్నారు, చాలా మంది వస్తున్నారు. వస్తున్నప్పుడు యిత్రో చూశాడు, నాయన ఇలాగైతే నీకు సమయం